ప్రతి శనివారం కూడా చర్చి క్లీనింగ్ చేయడానికి అయితే నేను పోతాను. ఈ శనివారం కూడా అలాగే వెళ్ళాను. వెళ్ళేసరికి ఆల్రెడీ చర్చి మొత్తం క్లీనింగ్ చేస్తారు. ఎవరా అని చూసేసరికి ఇక్కడ కూర్చుని ఉన్నాడు కదా అండి మా బావగారు గారు అబ్బాయి. ఇంకా బోర్డు మీద డేట్ రాసే ఆయన అయితే కనుక మా చర్చి నెంబరు, ఆయన కూడా నాకు బావగారు అవుతారన్నమాట. అయితే దేవుని పనిలో చాలా చురుకుగా ఉంటారండి. ఏదైనా చిన్న సమయం ఉంటే కనుక దేవునికి ఇవ్వడానికి ఇష్టపడతారు ఆయన. అయితే నేను అడిగాను, ఏంటి ఎందుకు కడిగేశారు, నేను కడుగుతాను కదా అనేసి అడిగితే, ఏమ్మా ఈరోజు ఖాళీగా ఉన్నాం కదా అనేసి ఇంకా నేను ఈ అబ్బాయిని తీసుకుని కడిగేద్దాం కదా అనేసి వచ్చాము. ఇంకా మెట్లు ఒకటే కడగలేదు, ఇంకా మెట్లు కడిగనేసి చెప్పారన్నమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఏమైనా మనకి సమయం ఉంటే వ్యర్థంగా గడపడానికి ఆలోచిస్తాం, కానీ ఇంకా బావగారు అయితే దేవుడి పని చేయడానికి ఇష్టపడ్డారు. నిజంగా ఇలాంటి వాళ్ళు కూడా ఈ రోజుల్లో ఉన్నారా అనిపించింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఆయన ఆ మాట చెప్తే. మీకేమనిపించిందో కింద కామెంట్ చేయడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.